Morning Vestige, good morning leaders. నా పేరు హేమ హైమావతి ఫ్రమ్ తిరుపతి. నాకు ఈ అవకాశం ఇచ్చింది మంజుల మేడం విత్ రత్న మేడం. నేను వన్ మంత్లో ఫస్ట్ ర్యాంక్ సిల్వర్ అయ్యాను. నా ఫస్ట్ శాలరీ ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు మేడం. నా గోల్, నా పాప చదువు పరంగా నేను దీంట్లోకి వచ్చాను, ఎడ్యుకేషన్ పరంగా. ఆ గోల్ సక్సెస్ అయ్యేదాకా నేను ముందు అడుగు వేస్తూనే ఉంటాను. ఒక ఇంకొకటి మేడం, ప్రతి ఒక్క మీటింగ్ కానీ ప్రతి ఒక్క లీడర్ కానీ అటెండ్ అయితే మన గోల్ ఎలా రీచ్ అవ్వాలో, మన అప్లైన్స్ కానీ డౌన్లైన్స్ కానీ ఏ విధంగా వాళ్ళు చెప్పే మాట కానీ మనం వినాలో, ఆ దారి ద్వారా మనం బయలుదేరితే ఖ- ఖచ్చితంగా సక్సెస్ అనేది మన ముందుంటుందని వన్ మంత్లో నేను నిరూపించాను మేడం. లాస్ట్ మంత్ నేను మీటింగ్ అటెండ్ అయ్యాను. ఈ మంత్ చెన్నై కూడా వెళ్ళొచ్చాను. ప్రతి ఒక్క మీటింగ్ మనల్ని ఏ ఏ గోల్ ఎలా రీచ్ అవ్వాలో సులభంగా ఆ ఒక్క గోల్ అనేది మీరు ప్రతి ఒక్క మీటింగ్ అటెండ్ అవ్వండి, మీరే రీచ్ అవుతారు. Thank you madam.